శుభ్రంగా చెక్కు తిన్నారు.
చెక్కు తిన్నది.
ఇదిగా ఇదిగా నాడేమో సోకులు వచ్చినాయి అమ్మ.
ఓయ్. ఈనాడేమో నొప్పులు వస్తున్నది దీనికి.
నాగలక్ష్మి గారు, ఆనాడు సోకులు వచ్చినాయి, ఈనాడు ఎప్పుడు వస్తున్నాయి.
ఓయ్. ఈనాడేమో నొప్పులు వస్తున్నాయి. ఓయ్.
అప్పులుంటే తీసుకోవా, నొప్పులు వస్తే భరించాలి.
నొప్పులు ఉంటే భరించాలి. అవును.
వండుకున్నమ్మ తింటమ్మా అంతదా, కొడుకున్నమ్మ కంటమ్మా అంతదా, దేవుడు నచ్చుకున్న అసహ్యంగా
కడుపు వచ్చిన ఆవిడ కంటమ్మా తల్లి. సరిగ్గానని.
ఆనాడు కన్నా తల మీద బాధపడుతుందంట. ఎప్పుడైతే బాధపడతా ఉందో మహానుభావ తల్లి అంటుందట, బాబు రమణ, నేను ఆరుగురు కొడుకుల్ని నేను కన్నాను,
ఏమని? ఓయ్. అవునా?
నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరు,
ఆరుగురు కొడుకులు నేను కన్నాను, నా కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరా.
నా కడుపులో పెరిగేటి మరి దెయ్యమో దేవరు, ఈ సన్నాస పిండావా నాకు పడ్డాడు.
అవునా? కడుపులో పెరిగేటి దెయ్యమో దేవరా, పాలంట పిండావా నాకు పడ్డాదు.
అలాగనకన్నా తల్లి వారు బాధపడుతుంటే కడుపులో ఉండి మన శ్రీ వెంకటేశ్వర స్వామి లోకానికి దేవుడు సూత్రధారుడు అంటా ఉన్నాడట.
ఏమని?
అమ్మా పేరమదేవి, నువ్వు జడవాగా తల్లో నీకు నీకావా.
ఓయ్. అవునా?
అమ్మా పేరమదేవి, నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను,
ఓయ్. జడవగైన తల్లిదండ్రులే కదా, దెయ్యాన్ని కదమ్మా దేవుణ్ణి నేనా.
నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేను.
అవునా?
అమ్మోయ్, నేను పోతాని కొట్టే దేవుడు మందున్నామా.
ఓయ్. దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణి నేనా, భూతాన్ని కొట్టేటి బుద్ధు బాబునా.
ఈ లోకమంతా తల్లి నీకు పేరు చెప్తా, నా ఆరు అన్నదమ్ములకి నా పేరు యమల లోకాల్లో
తలుపులు చేస్తాను తల్లి. అవును. తీరస్థానం బాదు బాగా బాగుతా ఉంటారు తల్లి.
అని స్వామి వెంకటరమణ కన్నా తల్లికి ధైర్యాలు చెప్తున్నాడండి. స్వాములు వారు జన్మలు అవుతున్నాడట. బ్రహ్మదేవుడు భార్య, శంకరుడు భార్య బంగారు కత్తులట్టుకుని భూలోక పట్టాలు వస్తున్నారు స్వామి గోవిందా.
సరస్వతి దేవి, పార్వతీదేవి,
స్వాములు వారి బొడ్లు కోయడానికి వస్తున్నారట. స్వామి జన్మాలు అవుతున్నాడండి.
అవునండి.
నాయన దశమి దశమి నాడు, ఏకాదశమి నాడు తెల్లవారితే శనివారం అనగా స్వాముల వారి జన్మలు అవుతున్నాడు గోవిందో.
ఓయ్. ఏకాదశమి నాడు శనివారం అనగా గోవిందా.
చూడండమ్మా, మన లోకానికి దేవుడు సూత్రధారుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మలవుతున్నాడు.
అవును.
కూర్చున్న వారు ఒకసారి పైకి లెగాలి. అందరూ కూడా పైకి లేచి రెండు చేతులతో గోవిందనామ స్మరించాలి. గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా గోవిందా.
ఓ శ్రీరామ రామ రామ రామ
ఓ
ఏడు కొండల స్వామి
శ్రీరామ రామ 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 రామయ్య ఏడొక్క గర్భమున ఎవరో జనమాలు.
బాబు ఏడు గర్భాన ఏడే కొండల స్వామి ఏడే కొండల స్వామి జన్మాలు అవుతుంటే
ఓ ఏడొక్క గర్భమున ఏడే కొండల స్వామి, ఏడే కొండల స్వామి జన్మాలవుతుండే.
బాబుడు ఏడు కొండల స్వామి జన్మాలు అవుతుంటేని ఆ బలమైన మహారాజు స్వామి జనమాల
ఓ ఏడే కొండల స్వామి జన్మాలవుతుంటే బలమైన రాజు స్వామి జన్మాలు.
బలమైన మహారాజు జన్మలవుతుంటే నీకు ఎన్ని కాగాడాలు ఎరుగుతానున్నాయో, నీకు కంచి కాగాడాలు కలుగుతున్నాయో.
అవును.
చూడండమ్మా, వెంకటేశ్వర స్వామి జన్మాలైనప్పుడు పుట్టియట ఎండి కాగడాలు, కంచి కాగడాలు.
వెలుగుతున్నాయి, కాలుతున్నాయి.
అందుకే ఇది కోలన్నారు, కోల సంబరం అన్నారు.
కోల సంబరం అన్నారండి.
స్వామి జన్మాలవుతుంటే నాయన బాబుడు పుట్టాడు ఎంకన్నా భూసగ్రామండి.
ఓయ్
బాబుడు పుట్టి మాత్రతోనే పులుగోలా పుట్టే మాత్రతోనే పులుగోలాతోనమ్మా. బాబుడు శాతావే నాముద్దు శంకర బాబు పుట్టు మచ్చలతో చేత వెన్న ముద్ద బంగారపు మొలతాడు దత్తు కట్టారు.
పుల గోలుతోని శంకరభూదండ దొడ్డిగట్టారు. అవును.
నాయన స్వామి జన్మాలవుతుంటే నాయన నువ్వు పోటాగానే శ్రీకాళే వెంకటరమణ ఓరి ఆకాశమంతారో అందమై సాగింది.
ఓయ్ ఓయ్
ఓరి ఆకాశమంతారే అందమైపోతుంటే ఈ భూదేవి తల్లంతా అలిగే మోగిందా. స్వామి వెంకటరమణ జన్మాలు అవుతుంటే ఆకాశమంతా భూదేవి తల్లంతా
అందమైపోతుంది.
అలికి ముగ్గట్టినట్టుందండి.
అలికి ముగ్గులు పెట్టినట్టుందటండి.
అవును.
స్వామి జన్మలవుతుంటే నాయన నీకు ఉయ్యాలో బాలులురా బాబుడు గోయిందన్నారు.
ఆహా. ఓయ్.
అవునా?
నీ గడ్డాలో బాలులు
ఆహా.
గోయిందన్నారు.
ఉయ్యాలో బాలారు గోవిందన్నారు, అడ్డమలో బాలారు గోవిందన్నారు.
నీకు పాకేటి పసిబాల గోవింద అన్నారు.
ఓ
నీకు ఉగ్గు తాగిన బాలు గోవిందన్నారు.
పాకేడే బలబాల గోవింద అన్నారు, ఉగ్గుదాగిన బాల గోవింద అన్నారు.
గోవింద గోవింద అంట ఏడొక్క పర్వతాలు అప్పుడే ఏర్పడ్డాయంట గోవింద నామాలు.
అవునమ్మా.
ఎప్పుడైతే స్వామి జన్మాల ఏడు దేవాన దేవతలల్లా పువ్వుల వర్షం కురిపించారటమ్మా.
ఆ. అవును తల్లి.
ఎప్పుడైతే పువ్వుల వర్షం కురిపించారో నాయన ఓరెంకన్నా పుట్టిన ఎరియడియాలోనండి
ఆ. ఓయ్. ఓహో.
బాబురు ద్వారా కాబట్టాలో అరివేలు
ఎంకన పట్టిన ఏడెరలోనో ద్వారకా పట్టణ మంగమ్మ పుట్టు.
బాబురు మంగమ్మ పుట్టిన ఎడి గడి ఎలకండా ఓరి ఢిల్లీ పట్నాలో
మంగమ్మ పట్టిన ఏడెరలోనమ్మో ఢిల్లీ పట్టణ భూమమ్మ పుట్టు.
ఏడుకొండల స్వామి జనమాలైన 7 గడిలకి ద్వారకా పట్టణ అరివేలు మంగమ్మ తల్లి జనమాలైందటండి.
అవునమ్మా.
మంగమ్మ తల్లి జనమాలైన 7 గడియలకి ఢిల్లీ పట్నాల మీనాదేవి గర్భాన తండ్రి మీనా సాహిబు గర్భమందులు జనమాలయ్యింది బివీనాంచారమ్మ.
బీవీ నాంచారి. ఆహా. అవునమ్మా.
బివీనాంచారమ్మ జనమాలైన 7 గడియలకి మంగాదేవి సిలికత్తులు 101 మంది జనమాలయ్యారు.
ఆ. అవునవును.
101 మంది జనమాలైన తర్వాత మంగాదేవి తమ్ముడు గారు 7000 పింగళ రాజు జనమలయ్యారు.
ఆ. ఆహా.
ఎప్పుడైతే జనమలయ్యాడు కన్నా తల్లి పేరందేవి స్వామి జనమలయ్యాడని నిమ్మ చెట్ల కిందే దబ్బ చెట్ల కింద మహాతల్లి సీకాయ మాకాయ జాకాయ జాపత్రి నీళ్లు తానా సన్నీళ్ళు తానా సక్కమగా సిగించి నలుగు పిండిలు పెట్టి మహాతల్లి మహాతల్లి కుడి తిప్పు ఎడమ తిప్పు తీసి ఎడమ తిప్పు కుడి తిప్పు తీసి మహాతల్లికి చక్కగాని వారింటనున్నదంట ముత్యాల కుంపడి ముందుకు తీసుకొచ్చి స్వాముల వారికి ధూపాలు కాసి చంద్రమండలానికి సేకులేసి 12 సేకులు బొంగొట్టు ఉయ్యాల తొట్టుగాయించి ఉయ్యాల తొట్టులో బాళ్ళుని పోసి భగవంతుడికి జోలపాటలు పాడుతున్న పోయిందా.
ఆ. ఓ. ఆ. నీళ్ళు కాసింది, దాగులేసింది, సిచ్చలుగానోని నలుగులెడతా ఉన్నది. ఏకంగా చేయించి చక్కగా చేయించి ఆ. ఆ. ఓ. ఆ. అవును. ఆ. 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 వేసి. ఆ. ఆ.
పేరంటాలు లెగాలమ్మా, వెంకటభవన్ ఉయ్యాల పాలు లెగాలి.
లేకండి అమ్మకాయ రావాలి.
రెండబ్బాయి పంచిచ్చండి, పంచి పట్టుకున్న మంచులు రావాలి. ఏమండి దమ్మ లేగాలి, రావాలండి. ఆ పాప కింద గందరు పట్టించాం కదా, ఆ పిల్లలు లేరు.
వద్దమ్మా, ఇలా పట్టు. రండి, మీరు కూడా రండి, రండి రావాలి. నిద్రపోద్దు, ఇలా నిల్చోండి.
మీ కడకొని చూస్తున్నాడు.
రామ్మా, అక్షత తీసుకోండి.
ఎదుర్కొన్నాను ఇంకా ఎదరికి కొద్దిగా
కొద్దిగా వెనక్కుండండి, వెనక్కుండండి అమ్మ, వెనక్కుండండి.
ఈ పక్క వచ్చిన కొంతమంది, ఆ పక్క వెళ్ళిపోండి కొంతమంది.
దమ్మరా, ఇలా పట్టుకో, ఇక్కడ పట్టుకో. రావాలండి. ఇటమ్మ ఇట్రా, ఏమండి ఇటు ఈ బెత్తు పట్టుకోమ్మ, గౌరి బెత్తు. అలాగ గోయిందంట ఉయ్యాల పోయి భగవంతుణ్ణి అలా గోయిందంట అయ్యమ్మ గోయిందా.
ఇలా పెట్టమ్మా అటే.
ఓ నక్షత్రం తీసుకో తల్లి, మీకు ఇచ్చిన నక్షత్రం కూడా గోయిందంట ఎంకరబాబు మీద వేయండి అమ్మ. గోవిందా. ఏడుకొండల స్వామి వెంకటరమణ. మీ ఇంటి పేరు ఏం పేరు అన్నారా? దెయ్యం వారి మనవడు పుట్టే. ఏమండి, దెయ్యాలు విజయలక్ష్మి గారు మనవడు పుట్టాడు. ఉయ్యాలు ఊపుతున్నారు వాళ్ళ నాన్నమ్మ గారు. బాలుని ఉయ్యాల దొడ్ల పోస్తారు. భగవంతుడికి జోలపాటలు పాడుతుంది కన్నా తల్లి వారి పేరు దేవి. గోవిందా.
గోవిందా.
బాబా వెంకటరమణ అరే జోల జోలమ్మ జోల జయ జయ జోల జయ జయ జోల నీలాల కన్నులకు నిజమల్లే పూల జోల నిజమల్లే పూల జోల. ఆహా రమణ అరే పల్లె గోపన్న రేపమరసీని దరోయి రేపమరసీని దరోయి యాదగిరి నరసన్న అదమరసీని దరోయి అదమరసీని దరోయి ఏడు కొండల ఎంకన్న ఎప్పుడనగా నిదరోయి ఎప్పుడనగా నిదరోయి ఒక పిల్లగా నీకేమో కొనకైనా రాదేరా కొనకైనా రాదేరా.
జోలాలి
లాలే వీరావతారమెత్తి ఏళ్ళు చుట్టి రాబోకోరా.
జోలాలి అరే
ఆహా.
బాబా కృష్ణావతారమెత్తి కోకలెత్తి పోబోకోరా స్వామి. ఆహా. రావణావతారమెత్తి బుద్ధావతారమెత్తి బోధి చెట్టు అంటే వండకు రఘువంశ తిలకుడవై రాముడవై రమణుడవై ముడవై రమణుడవై సీతతోనే ఉండిపోరా,
స్వామి స్వామి తిరుమల వాస
నా గీత నీవేదిపోరా. ఆహా రమణ.
పూల
లాలే లాలే
లాలి జోలాలి పడుకున్నాడా సీను?
లాలే పడుకోరా నా రమణ.
అమ్మా
పడుకున్నాడమ్మా నిద్రడా?
అమ్మాయి వెంకన్నబాబు పడుకున్నాడో లేదు కానీ వీళ్ళ నాన్నమ్మ గారు మాటలు కుడిపడిలాగా
అవును నిద్ర వస్తుంది కానీ, అవును నిద్ర వస్తుందండి.
నిద్ర వస్తుంది.
అవునులే.
ఇగో పేరంటాలు కుడిపాట్లు వస్తున్నాయి.
ఎంకమ్మా నువ్వు ఎలిసు.
అవును,
అమ్మాయి నువ్వేం చేస్తావంటే ఇలాంటి పాటలు పాడితే నాకు నిద్ర ఉండదు.
ఏం చేయాలి?
నీలాంటి కంటికి రామయ్య అవతారం ఉయ్యాల పోసి
అబ్బా,
అబ్బా
కృష్ణావతారం జోలపాటలు పాడితే నా నీలాంటి కంటికి నిద్ర వస్తుంది తల్లి.
అవునమ్మా పాడమ్మా.
అవునా రమణ బాబా రమణ, రే పల్లెల వెలసినావా గోపాల కృష్ణయ్య, గోపికల మనసును దోసి చీరలెత్తుకు వెళ్ళావో, బ్రాహ్మణులందరూ చీరలైనా ఇవ్వవాని అడిగారు, చీరలైనా పట్టుకుని చెట్టెక్కిపోయావు.
ఓయ్ అబ్బలే ఆహా చిచ్చా
రార కృష్ణయ్య, రార కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య.
రే పల్లెల వెలసినవా గోపాల కృష్ణయ్య గోపకల మనసల దోచి చీరలెత్తుకు వెళ్ళేవో మామలందరూ చీరలైనా ఇవ్వమని అడిగారు.
ఆహా ఆహా ఆహా.
చీరలని పట్టుకుని చెట్టెక్కి ఉన్నావు చిన్న కృష్ణయ్య, రామకృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య.
సరసాల పుట్టావా రే పల్లెల పెరిగావో, పోతుడైనా కందుడు నీవు అరుగునల్లే చంపావా.
స్వామి
పల్లెలు పెరిగావు, కంసుడైన రాజదేవో పరుగునల్లి చంపావు.
చెరసాల పుట్టావా, రే పల్లెల పెరిగావు, కంసుడైన రాక్షసి నీవు పరుగునెల్లి చంపావా.
జనసాగర పుట్టేవు, ఈ పల్లెలు పెరిగేవు, కంసుడైన రాజదేవో పరుగునల్లి చంపావు.
నా తిండి కృష్ణయ్య, గోపాల కృష్ణయ్య, నా తిండి కృష్ణయ్య, గోపాల కృష్ణయ్య, ముసి ముసి నవ్వుల మోహన రూప రావయ్య కృష్ణయ్య, రమ్మాని పిలిచాను రర కృష్ణయ్య, రర కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య.
రేపల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసులతోటి చీరలెత్తుకు వెళ్ళేవు.
ఆహా ఆహా ఓహో
బామలందరూ చీరలైనా ఇవ్వమని అడిగారు. చీరలని పట్టుకుని చెట్టెక్కి ఉన్నావు చిన్న కృష్ణయ్య, రామకృష్ణయ్య, చిన్న కృష్ణయ్య.
రాళ్ళ వరసమ కురిసింది గోవర్ధనగిరి పైన, చిటికి నీళ్ళు పావంట గోపాల కృష్ణయ్య.
స్వామి ఆహా
గోవర్ధనగిరి పైన రాళ్ళ వరసమ కురిసింది, చిటికి నీళ్ళతో పావంట గోపాల కృష్ణయ్య.
గోపాల కృష్ణయ్య.
యాదవుల ప్రాణములో కాపాడిన దేవుడవా,
యాదవుల ప్రాణాలు కాపాడే దేవయ్యా,
యాదవుల ప్రాణములో కాపాడిన దేవుడవా.
యాదవుల ప్రాణాలు కాపాడే దేవత.
అయ్యో నా తిండి కృష్ణయ్య, గోపాల కృష్ణయ్య, నా తిండి కృష్ణయ్య, గోపాల కృష్ణయ్య, ముసి ముసి నవ్వుల మోహన రూప రావయ్య కృష్ణయ్య, రమ్మాని పిలుస్తాను హర కృష్ణయ్య, హర కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య.
రేపల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసులతోటి చీరలెత్తుకు వెళ్ళేవు.
ఆ ఆహా
బామలందరూ చీరలైనా ఏవమాని అడిగారు చీరలని పట్టుకుని పెట్టింది ఉన్నావు. కృష్ణయ్య, కృష్ణయ్య, కృష్ణయ్య.
పడుకున్నాడమ్మా ఎప్పుడన్నానే?
పడుకున్నాడమ్మా.
ఇలా మనవాడిని కుదేసేస్తున్నారు. ఆ? అంటే ఇవాళ కృష్ణాష్టమి కదా, మీ మనవడు గారు పుట్టేయడమ్మా. కృష్ణాష్టమి కదా, చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటా కృష్ణుడు ఇంట్లోకి వెళ్తాడు.
వెళ్తారు, వెళ్తారండి.
ఇవాళ కృష్ణాష్టమి కదా. గోవింద. అక్షంతలు తీసుకోండి తల్లి.
అవునమ్మా.
భగవంతుడు పాదాల మీద వేయాలి. మూడు అక్షంతల కింద చేసుకుని నెత్తి మీద వేసుకోండి.
అవును.
గోవింద ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవింద గోవింద.
ఎన్ని